హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే అఘోరీకి పదేళ్ళు జైలు శిక్ష అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక చీటింగ్ కేసులో అరెస్ట్ అయిన మహిళ అఘోరీకి బెయిల్ ఎప్పుడు వస్తుందో తెలియదని ఆమె తరపు న్యాయవాది అంటున్నారు. దీనిపై లాయర్ స్పందిస్తూ బెయిల్ ఎప్పుడు వస్తుందో చెప్పలేమని, చీటింగ్ కేసు కాబట్టి ఏ విధంగా చర్యలు తీసుకుంటారో కూడా చెప్పలేమన్నారు. ఇక ఈ కేసులో అఘోరీకి పదేళ్లలోపు శిక్ష పడే అవకాశం ఉందంటున్నారు. తనకు కేసు పేపర్లు మాత్రమే ఇస్తారని, ఎలాంటి విషయాలు చెప్పలేమన్నారు. ఇక అఘోరి కూడా న్యాయస్థానాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తుందని ఆమె తరపు న్యాయవాది వెల్లడించారు. ఇదిలా ఉంటే పూజల పేరుతో ఓ మహిళ నుంచి పది లక్షలు తీసుకుని మోసం చేసిన కేసులో పోలీసులు అఘోరిని అదుపులోకి తీసుకున్నారు. అనంతరం చావళ్ళ కోర్టుకు తరలించారు. ఈ క్రమంలో అఘోరికి న్యాయమూర్తి రిమాండ్ విధించారు. ఇక ఈ కేసు కోర్టులో ఉందని, ఈ కేసులో పోలీసులకు సహకరిస్తానని అఘోరి తెలిపారు.